Praise the lord, హల్లెలూయా. నేను మీ జ్ఞానసుందర్, Voice of Justice అండి. 138వ కీర్తన అండి. నేను నా పూర్ణ హృదయంతో, దావీదు అంటున్నాడండి, నేను నా పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవతల ఎదుట నిన్ను కీర్తించుచున్నాను. ఎంతోమంది దేవతలు ఉన్నారు, కానీ నిన్ను మాత్రమే కీర్తిస్తాను. కృతజ్ఞతాస్తుతులు నీకే చెల్లిస్తాను. నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారం చేయుచున్నాను అంటున్నాడండి. నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను. నీకు కృప ఎక్కువగా ఉంది, నీకు సత్యం ఎక్కువగా ఉంది, సత్యవంతుడైన దేవుడు, నేనే మార్గము, సత్యము, జీవం అన్నవాడు కాబట్టి నీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. నేను ఏడ్చినప్పుడు, మొరపెట్టినప్పుడు, అయ్యా అని అడిగినప్పుడు నాకు సమాధానం ఇచ్చావయ్యా. నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. నేను కృంగిపోయి ఉన్నప్పుడు నాకు ధైర్యాన్ని ఇచ్చావయ్యా. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. యెహోవా, భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాట విని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. యెహోవా మహాపరాక్రమ గల దేవుడు నాయనా. యెహోవా మార్గములను గురించి గానము చేసెదను. నేను పాటలు పాడతాను, అందరూ పాటలు పాడతారు. మహోన్నతుడైన ఆయన దీనులను లక్ష్య పెట్టును. ఆయన ఎంతో మహోన్నతుడు. మనము దీనత్వం కలిగి దీనులం, మనము ఏమి లేని వారము కాబట్టి మనల్ని అయినప్పటికీ దేవుడు లక్ష్య పెడతాడు. ఎందుకంటే మనల్ని ఎన్నుకున్నాడు కాబట్టి. గర్విష్ఠులను ఆయన బాగుగా ఎరుగును. దూరము నుంచే గర్విష్ఠులను బాగా తెలుసుకుంటాడంట. ఎవరు గర్వము అహంకారము చేత ఉన్నారో వాళ్ళను బాగా తెలుసుకుంటాడంట. నేను ఆపదలో చిక్కబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. అవును ప్రభా, నేను ఆపదలో ఉన్నా కానీ నన్ను బ్రతికిస్తావు. నీ గర్విష్ఠులను నువ్వు అణగద్రొక్కుతావు. నీకు వాళ్ళు బాగా తెలుసు ప్రభా. నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించుటకై నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును. నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. అవునయ్యా, నీ చేతి చేత నాకు ఏమేం చేయదలుచుకున్నావో అవన్నీ కూడా చేసి నా శత్రువులతో నాకు వాదము లేకుండా వారిని అణగదొరుకుతున్నావు కాబట్టి నన్ను వారి చేతిలో నుండి విడిపించి గొప్ప చేసేదవని నేను నమ్ముతున్నాను ప్రభు. ఆమేన్. Praise the Lord.